హలో హాయ్ గాయ్స్, పెసరపప్పు చారు ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ముందుగా నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని తగిన నీళ్ళు పోసుకొని నానబెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఒక కప్ పెసరపప్పు తీసుకుంటున్నాను. పెసరపప్పు వేయించుకొని చారు పెట్టుకుంటే పెసరపప్పు చారుకి మంచి టేస్ట్ వస్తుందండి. ఫ్లేమ్ మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోవాలండి. వేయించుకున్న పెసరపప్పుని 2 to 3 times wash చేసుకొని తర్వాత కుక్కర్ తీసుకొని అందులోకి వేసేసుకోండి. వేసుకున్నాక తగినన్ని నీళ్ళు పోసుకొని కొంచెం పసుపు, కొంచెం ఆయిల్, కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే టమోటాలు వేసుకొని మూత పెట్టేసుకొని 2 to 3 whistles వచ్చేదాకా కుక్ చేసుకోండి. పెసరపప్పు నానకపోతే కొంచెం ఎక్కువ విజిల్స్ పెట్టుకోండి. ఉడికాక పప్పు గుత్తితో మెత్తగా మెదుపుకోండి. ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జును వేసుకోండి. పులుపుకు తగ్గట్టు నీళ్ళు అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ కల్లుప్పు, తగినంత కారం వేసుకొని ఒకసారి కలుపుకున్నాక పచ్చిమిరకాయలు చీలికలు వేసానండి ఒక 3, కొంచెం కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ పైన పెట్టాలి. ఒకసారి మంచిగా కలుపుకొని ఒక పొంగు వచ్చే వరకు మరగబెట్టుకోవాలి. చూడండి, ఇలా పొంగొచ్చాక ఒకసారి మంచిగా కలుపుకోండి. మొత్తం కలిపేట ఇలా పొంగొచ్చాక తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే గిన్నెలో కొంచెం ఆయిల్ పోసుకొని ఒక స్పూన్ తాలింపులు, కొంచెం జీలకర్ర, 4-5 వెల్లుల్లి రెబ్బలు, 2 ఎండుమిర్చి, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసి ఒకసారి కలుపుకుందాం.
తర్వాత కొంచెం ఇంగువ వేసుకుందామండి. ఇంగువ కంపల్సరీ వేసుకొని మంచి టేస్ట్ వచ్చింది, అలాగే డైజెషన్ బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత చారునంతా దీంట్లోకి వేసేసుకోవాలి. తాలింపుల్లో చారు వేసి ఒక 2 నిమిషాలు కనుక పొంగొచ్చే వరకు ఉంచితే మంచి టేస్ట్ వచ్చిందండి చారు. అంతే, పెసరపప్పు చారు రెడీ.